తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు. నా పేరు బూరుగుపల్లి కృష్ణ యాదవ్, బీసీ జాగృతి సేన తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. గ్రామాలలో ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికల హడావిడి ఉంది. సర్పంచ్ ఎన్నికలలో పదవి కోసం పాకులాడే వ్యక్తిని కాకుండా గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా బరిలో నిలిచిన వ్యక్తులను గుర్తించి గెలిపించండి. రేపటి భావితరాల అభివృద్ధికి దోహదపడండి. పెట్టుబడిదారుడు ఎప్పుడైనా కూడా వ్యాపార కోణంలోనే చూస్తాడు. ఈరోజు 10 రూపాయలు పెట్టుబడి పెట్టిందంటే దానికి ఇంకో రూపాయి అదనంగా మనకు రాబడి రావాలని కోరుకుంటాడు. కాబట్టి పెట్టుబడిదారు వ్యవస్థ ఎన్నికలలో రావడం వల్లే ఈరోజు పార్టీలకు అతీతంగా, రాజకీయ పార్టీల గుర్తులకు అతీతంగా జరుగుతున్న ఎన్నికల్లో రాజకీయ పార్టీలు చొరబడి గ్రామాలలో అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను విడదీస్తూ ఉన్నాయి. ఒక మంచి సౌహృద్భావ వాతావరణంలో ఉన్న గ్రామ ప్రజలను పార్టీల వారిగా విభజిస్తూ ఉన్నాయి రాజకీయాలు. కావున రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఈ సర్పంచ్ ఎన్నికలలో మంచి వ్యక్తిని ఎన్నుకోండి. సరే, పోటీ చేసే అభ్యర్థులంతా మన ఊరి వాళ్ళే కాబట్టి ఒకరొకరిని దూషించుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ ఊరి ప్రజలకు ఆ నిలబడ్డ వ్యక్తుల క్యారెక్టర్ మొత్తం తెలిసి ఉంటుంది, వాళ్ళ గుణగణాలు తెలిసి ఉంటాయి, వాళ్ళ అధికారం ఇస్తే తన కోసం వాడుకుంటాడా, అభివృద్ధి కోసం చేస్తాడా అని అందరికీ తెలిసి ఉంటుంది. అది ఓపెన్ సీక్రెటే కాబట్టి గ్రామాలలో వారం రోజుల ఎలక్షన్ కోసం అనవసరంగా ప్రత్యర్థి అభ్యర్థులను విమర్శించడం కానీ, కులాల పేరుతో, మతాల పేరుతో, గుళ్ళ పేరుతో, మసీదుల పేరుతో, చర్చిల పేరుతో రాజకీయం చేయడం కానీ కరెక్ట్ కాదు. ఒక అభ్యర్థి ఒక కుగ్రామం దాదాపు ఒక 2 నుంచి 3 వేల ఓట్లు ఉండే గ్రామాలలో పెద్దగా ఆదాయం ఉండదు. మరి లక్షల లక్షలు ఖర్చు పెడితే ఆ అభ్యర్థి గెలిస్తే కూడా సంపాదించుకోలేని పరిస్థితి. గతంలో ప్రభుత్వ హయాంలో సర్పంచులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఉన్నవాళ్ళు చేతకుంట పెట్టిండ్రు, లేని వాళ్ళు అప్పులు తెచ్చిర్రు. కొందరికి బిల్లులు వచ్చినా కూడా అప్పులకు ఆ మిత్రులకు సరిపోలేదు. మరి కొందరు అయితే ఉన్నాయి సర్వం అమ్ముకొని కూడా ఇంకా అప్పుల పాలై ఉన్నారు. దయచేసి సర్పంచ్ అభ్యర్థులను కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఏ పార్టీ అభ్యర్థిగానైనా పోటీ చేయండి, ఇక్కడ పార్టీ గుర్తు లేకుంటుంది, అనవసరంగా పార్టీల పేరు చెప్పి నాశనం చేయకండి. మీరు పార్టీ గిట్టి కాదు, ఊరు కోసం చేయాలి. ఊళ్ళో విద్య అవసరం, మన వైద్య సౌకర్యాలు అవసరం, రోడ్లు, అంతర్గత సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పాఠశాల నిర్వహణ, పారిశుద్ధ్య కార్యక్రమాలు. గ్రామానికి ఖచ్చితంగా ఒక 5 ఏళ్ళ సర్పంచ్ పాలనలో 20 నుంచి 30 మంది విద్యార్థులు, స్టూడెంట్లు, యువకులు ఖచ్చితంగా 20-30 మంది ప్రభుత్వ ఉద్యోగులుగా కతిమ మంది నిరుద్యోగులు వ్యాపారవేత్తలుగా ఎదిగేలా మాట సాయం చేసే వ్యక్తినే మనం సర్పంచ్గా ఎన్నుకోవాలి తప్ప కులం పేరుతో డబ్బుల పేరుతో ఈరోజు దళితారండి. 1కి 2 కోటాలు పంచవచ్చు, 1000 కాకపోతే 2000 ఓటర్లకు పంచవచ్చు. కానీ కలకాలం ఉండవు ఆ డబ్బులు. తాగి పడేసే కోటర్ సీసా చెత్త అవుతుంది, తిని పడేస్తే ఆ నోట్లు ఎరువవుతాయి. ఇది దీనికోసం కాదు, 5 ఏండ్లు మన జీవితంలో చాలా విలువైన సమయం.
5 ఏళ్ళకి ఒకసారి
5 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఎన్నికలలో ఒక్కరోజు కోసమో 2 రోజుల కోసమో తాత్కాలిక ఉపశమనం కోసం ఎవ్వరు కూడా దయచేసి ప్రలోభాలకు లొంగకండ్రి. ఆ ఊర్లో పోటీ చేసే అభ్యర్థులంతా మన అన్నదమ్ములే, మన సహోదరులే, మన సాటి వ్యక్తులే. కాబట్టి ఎవరి సొమ్ము తిని మోసం కూడా చేయకండి. మంచి వ్యక్తికి ఓటేయండి, అభివృద్ధిని కాక్షించండి, నిజాయితీకి పట్టం కట్టండి.
నిజాయితీగా.
నిజాయితీ పట్టం కడితేనే రేపు మన భావితరాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఎవరికి వాడు పెట్టుబడి పెట్టి దోసుకుంటూ పోతే మళ్ళీ ఎన్నికల్లో వచ్చిన తర్వాత పండుగల పేరుతోని దండగల పేరుతోన మరి కాలయాపన చేస్తారు. చిన్న పంచాయతీ కూడా వేలు వేలు వసూలు చేసి మరి ప్రజల జేబులు కొల్లగొడతారు. ఒక 200 కోట్లు ఇచ్చినంటే వాడు ఒక కుటుంబం నుంచి దాదాపు 5 సంవత్సరాల కాలంలో 2 నుంచి 5 వేలు వసూలు చేసే వరకు వాడు పదవి కాలం ముగియకముందే టార్గెట్ పెట్టుకొని చేస్తారు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఉండండి, అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండండి, అభ్యర్థులు ఒకరినొకరు దూషించుకోకండి. ప్రజలకు కూడా ముఖ్యమైన వినతి ఏంటంటే ప్రతి వ్యక్తి జీవితంలో 5 సంవత్సరాలు విలువైన కాలం కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధికి పట్టం కట్టి మన గ్రామాన్ని రాష్ట్ర స్థాయిలో కాకుండా కనీసం పక్కూరి కంటే బెటర్గా అభివృద్ధి జరిగేలా కాంక్షించే అభ్యర్థిని ఎన్నుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.